మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సూర్యగ్రహణం. ఆ సమయంలో చదవాల్సిన మంత్ర. నమస్తే భక్తులారా. మార్చి ఇరవై తొమ్మిది రెండు సున్నా రెండు ఐదున భారతదేశం వలయాకార సూర్యగ్రహణాన్ని వీక్షించనుంది. ఈ గ్రహణ సమయంలో కొన్ని మంత్రాలు చదవడం ద్వారా సకల దోష నివారణ జరుగుతుంది. ఈ వీడియోలో గ్రహణ సమయంలో చదవాల్సిన మంత్రాలు, పాటించాల్సిన నియమాలు మరియు దానం పుణ్యఫలాల గురించి తెలుసుకుందాం. గ్రహణ వివరాలు. మార్చి ఇరవై తొమ్మిది రెండు సున్నా రెండు ఐదున వలయాకార సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం ఉదయం ప్రారంభమై మధ్యాహ్నం వరకు కొనసాగుతుంది. భారతదేశంలోని కొన్ని ముఖ్య ప్రాంతాల్లో మాత్రమే ఇది పూర్తిగా కనిపించనుంది. గ్రహణ సమయంలో శరీరం, మనస్సు, ఆధ్యాత్మిక శుద్ధి కోసం మంత్రపఠనం అత్యంత శ్రేయస్కరం. గ్రహణ సమయంలో మంత్రాల ప్రాముఖ్యత. శాస్త్రాల ప్రకారం సూర్యగ్రహణ సమయంలో మంత్రపఠనం ద్వారా పాప పరిహారం జరుగుతుంది. మన శరీరం మరియు మనస్సుకు శుద్ధి లభించి ఆధ్యాత్మిక శక్తులు పెరుగుతాయి. ముఖ్యంగా సూర్యమంత్రాలు గ్రహణ సమయంలో పఠించడం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. గ్రహణ సమయంలో చదవాల్సిన మంత్రాలు. ఆదిత్య మంత్రం. ఓం ఆద్యనాయ విద్యమహే దివ్యచక్షుసే ధీమహ తన్నః సూర్యః ప్రచోదయాత్. ఈ మంత్రం చదవడం వల్ల సూర్యభగవాన్ అనుగ్రహం లభిస్తుంది. గ్రహణ సమయంలో నూట ఎనిమిది సార్లు పఠించాలి. పాప పరిహారం కోసం మంత్రం. ఓం గృణిహ సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని గ్రహణ సమయంలో నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల పాపములు తొలగిపోతాయి. సూర్యుని కృపతో సకల శుభాలు లభిస్తాయి. గ్రహదోష నివారణ మంత్రం. ఓం ఆదిత్యాయ చ విద్మహే భాస్కరాయ ధీమహ తన్నః సూర్యః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. సకల కష్టాలు, అడ్డంకులు తొలగా విజయప్రాప్తి కలుగుతుంది. గ్రహణ సమయంలో పాటించాల్సిన నియమాలు. మంత్రపఠనం. గ్రహణ సమయంలో గాయత్రి మంత్రం, ఆదిత్య హృదయం లేదా విష్ణు సహస్రనామం చదవడం శ్రేయస్కరం. ఉపవాసం. గ్రహణ సమయమంతా ఉపవాసంగా ఉండి ధ్యానం చేయాలి. గర్భిణీ స్త్రీలు జాగ్రత్త. గర్భిణీ స్త్రీలు ఈ సమయాన్ని విశ్రాంతిగా గడపాలి. గ్రహణం అనంతరం స్నానం. గ్రహణం ముగిసిన వెంటనే పవిత్ర స్నానం చేసి శుద్ధతను పొందాలి. గ్రహణ అనంతరం పూజా విధానం. గ్రహణం ముగిసిన వెంటనే పవిత్ర స్నానం చేసి సూర్యునికి అరయం సమర్పించాలి. అనంతరం గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి తులసి దానం, ధాన్యం, వస్త్రదానం చేయడం పుణ్యఫలదాయకం. మంత్రఫలితాలు. గ్రహణ అనంతరం శుభ ఫలితాలు. సూర్యగ్రహణ సమయంలో పఠించే మంత్రాలు శక్తివంతమైన దోష నివారణ మంత్రాలు.
ఈ మంత్రాలు పయించడం ద్వారా పాప పరిహారం, పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. ఆరోగ్య భద్రత, శరీర ఆరోగ్యం మెరుగవుతుంది. ఆధ్యాత్మిక శ్రేయస్సు, భక్తుల ఆధ్యాత్మిక శక్తి పెరిగా సకల శుభాలు కలుగుతాయి. ఈ మంత్రాలను విశ్వాసంతో పఠించడం ద్వారా సకల దోష నివారణ జరుగుతుంది. భక్తులారా, సూర్యగ్రహణ సమయంలో ఈ మంత్రాలను పఠించడం వల్ల సకల దోషాలు తొలగ శుభ ఫలితాలు లభిస్తాయి. మరిన్ని ఆధ్యాత్మిక సమాచారం కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.